శ్రీ శివాయ గురువే నమః. ఆణిముత్యం. మీ సంతకం మీ వ్యక్తిత్వాన్ని తెలుపుతుంది. ఈ వీడియో అంత పూర్తిగా అయిపోయేంత వరకు వినండి, చూడండి. మీ వ్యక్తిత్వం ఎలాంటిదో మీరే కొంతవరకు తెలుసుకోవచ్చు. ఇది అక్షరాల నిజం. శాస్త్రజ్ఞులు పరిశోధనలు చేసి తెలిపిన నిజాలు. పూర్వకాలంలో చేతిరాత బాగుంటే మీ జీవితం బాగుంటుందని అంటూ ఉంటారు. అది నిజం. అందంగా రాయటం, జీవితాన్ని అందంగా మలుచుకోవటం మన చేతుల్లోనే ఉంటుంది. ఈ వీడియోను ఎండ్ వరకు చూడండి. మీ అభిప్రాయం కామెంట్స్ రూపంలో తెలపండి. ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. మీ సంతకం మీ మొత్తం వ్యక్తిత్వానికి చిహ్నంగా నిలుస్తుంది. మీరు మీ గురించి ఏమనుకుంటున్నారో మీ సంతకం చెబుతుంది. గ్రాఫాలజీ ఆధారంగా వ్యక్తిత్వాన్ని చెప్పేవారు మనిషి సంతకాన్ని చూసి అతని వ్యక్తిత్వాన్ని పూర్తిగా చెప్పేయగలరు. సంతకం పెట్టే తీరును బట్టి, అందులోని అంశాలను బట్టి, అంటే సంతకం సైజు, అక్షరాల వంకర, సంతకం చివర పెట్టే రెండు చుక్కలు, సంతకం ప్రారంభించబోయే ముందు గీసే పెద్ద గీత, గీత మధ్యలో వదిలివేసే అక్షరాలు, సంతకం చుట్టూ గీసే సర్కిల్, సంతకంలో ఆ వ్యక్తి ఉపయోగించే పెద్ద అక్షరాలు, గ్రాఫాలజిస్టులు ఈ వ్యక్తి యొక్క వ్యక్తిత్వాన్ని వివరించగలుగుతారు. కొన్ని రకాల సంతకాలు వారి వ్యక్తిత్వాన్ని పరిశీలిద్దాం. వాటిని బట్టి మిమ్మల్ని మీరు తెలుసుకోవచ్చు. మీలో వ్యతిరేక గుణాలు ఏవైనా ఉంటే వాటిని సరిచేసుకోవచ్చు. మీ చేతి రాత ఎలా ఉందో మీ సంతకం కూడా అలా ఉంటే మీరు జీవితం పట్ల చాలా బాధ్యతాయుతంగా మెలిగేవారై ఉంటారు. ఎదుటివారిని మోసం చేయటానికి ఇష్టపడరు. మీరేమిటో, మీ శక్తి యుక్తులు, లోపాలు మీకు మీరే బాగా విశ్లేషించుకోగల శక్తి గలవారై ఉంటారు. ఎదుటివారి పట్ల సానుభూతి చూపగలుగుతారు. ఏ విషయాన్నైనా విశ్లేషించగల, విభజించి చూడగల శక్తి ఎక్కువ మీలో ఉంటుంది. మీలో కొద్ది అపరాధ భావం కూడా ఉంటుంది. రెండు, సంతకం పూర్తి చేసిన తర్వాత గీత గీసి రెండు చుక్కలు పెడితే మీరు చేసే పని పట్ల మీకు నమ్మకం ఉంటుంది. ప్రతి పని పరిపూర్ణంగా జరపాలని జరగాలని ఆసక్తి మీలో ఉంటుంది. మీకు పబ్లిక్ ఫిగర్ అవటం ఆసక్తి ఉండదు. ఆసక్తి చూపినా ఆ రంగాలలో పైకి వచ్చే అవకాశాలు తక్కువ. జీవితంలో ఎక్కువ మార్కులను, రిస్కులను ఎదుర్కోవటానికి ఇష్టపడరు. గట్టి నిర్ణయాలను తీసుకుంటారు. బోలా మనుషులు ఆత్మాభిమానం కోసం వారసత్వంగా రావాల్సిన ఆస్తులను కూడా వదులుకుంటారు. అలాంటి వ్యక్తిత్వం, ఆ వ్యక్తిత్వాన్ని కొంచెంగా మార్చుకోగలిగే శక్తి మీలోనే ఉంటుంది. కొంతమంది సంతకం పెట్టబోయే ముందు పెద్ద గీతతో మొదలు పెడతారు. ఆ గీత నిలువుగా కానీ, పైనుంచి దిగువగా కానీ, క్రింద నుంచి పైకి కానీ ఉండవచ్చు, పైకి వెళుతూ ఉండవచ్చు. అది మీరు మీ సంతకాన్ని చూసి గమనించుకోండి. ఈ వ్యక్తులు వారి లక్షణాలు, ఆశయాలు పక్క వాళ్ళని ఇబ్బంది పెడతామన్న పెడుతున్నా కూడా పట్టుదల విడవరు. అన్యాయాన్ని ఎదుర్కోవటానికి మానసికంగా సిద్ధంగా ఉంటారు. కానీ శారీరకంగా సుకుమారంగా ఉంటారు. ఇతరులు తమతో సున్నితంగా ప్రవర్తించాలనే కోరుకుంటారు ఇలాంటి వ్యక్తులు. నాలుగు, సంతకం పెట్టే దానిని చుడుతూ ఓ వృత్తంలా గీసేవారు కొందరు ఉంటారు. మీరు సాధారణంగా వీరు అంతర్ముక్తులై అంతర్ముక్తులై అంటే అన్ని విషయాలను లోపలనే దాచుకొని ఉంటారు, రిజర్వ్డ్గా ఉంటారు. కొంతమంది సంతకంలో మొదట అక్షరాన్ని రాయటానికి చివరి అక్షరాలకు ప్రాధాన్యత ఇచ్చేవారు తమకంటే స్నేహితులనే బాగా ఇష్టపడతారు. అవతల వారికి తమపై ప్రేమ ఉందో లేదో తెలుసుకోవటానికి ఎదుట వారి నుంచి ఏదో ఆశిస్తూ ఉంటారు. జీవితంలో నాలుగైదు గట్టి పరాజయాలు ఎదురైతే తర్వాత వీరికి జీవితం అంటే ఏమిటో తెలుస్తుంది. మరికొందరు తమ సంతకంలో మొదట రెండు మూడు అక్షరాలను స్పష్టంగా రాసి చివరి అక్షరాలను వదిలివేసే వారిలో నిర్లక్ష్యం అధికంగా ఉంటుంది. అవసరమైన విషయాల కంటే అనవసర విషయాలకే ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. చివరి అక్షరాలు రెండు మూడు పూర్తిగా వదిలేసేవారు చంచల స్వభావం కలిగి ఉంటారు.
మరికొందరు సంతకాన్ని మొత్తం వృత్తంలా చుట్టుకుని చుట్టకుండా అందులో ఒక అక్షరాన్ని మాత్రమే సర్కిల్తో కానీ సగం సర్కిల్తో కానీ పూర్తి చేసేవాళ్ళు వాస్తవాన్ని తెలుసుకోలేని వాళ్ళై ఉంటారు. ఓ పని చేపడితే పూర్తి చేసిన కానీ వదలరు. వీరి మనస్తత్వం ఇలా ఉంటుంది. సంతకమంతా కొంతమంది సంతకమంతా పూర్తి అయిన తరువాత దాన్ని కోడిగుడ్డు ఆకారంలో వృత్తంలో కానీ కానీ గీత ద్వారా కానీ కొట్టివేసేవారు పది మందిలో తాను ప్రత్యేకమైన వ్యక్తిగా కనపడాలని ఉద్దేశం కలిగి ఉంటారు. అసంఖ్యాకులై ఉంటారు, అహంభావులై కూడా ఉంటారు. వీరు ఆడంబరత్వాన్ని చాటుకుంటాడు, ఆడంబరంగా ఉండాలని కూడా అనుకుంటూ ఉంటారు. ఇలా సంతకాల విశ్లేషణపై చాలా రకాల విశ్లేషణలు ఉన్నాయి. వాటిన్నిటిని ఇక్కడ చెప్పటం సాధ్యపడదు. ప్రధానమైన వాటిలో కొన్నిటిని పేర్కొన్నాను. మీ సంతకాన్ని ఈ అంశతో ఈ అంశాలతో పోల్చి చూడండి, మీరేమిటో తెలుసుకోండి. మిమ్మల్ని మీరు అత్యున్నతముగా తీర్చిదిద్దుకునే మార్గంలో పై అంశాలు కూడా ఉపయోగపడతాయి. మీ సంతకాన్ని చక్కగా రాసేదానికి అలవాటు పడండి. కొద్ది రోజులు మీ సంతకాన్ని అందంగా రాయటం అలవాటు చేసుకుంటే మీ జీవితంలో కూడా మంచి మార్పు వస్తుంది. ప్లీజ్ అక్షరాల ఆణిముత్యాలను ఆదరించండి. ఈ వీడియో నచ్చితే ఇంకొందరికి షేర్ చేయండి, లైక్ చేయండి, చిన్న లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ ఇస్తే ఈ వీడియో ఎంతోమంది చూడగలుగుతారు. పది మందికి మంచి కలిగించే వీడియో ఇది. ఆదరించండి అక్షరాల ఆణిముత్యాలను.